హాయ్ అండి, welcome to anuvnu vlogs. నేనైతే ఈ వీడియోలో కుమారి పూజ ఎలా చేసుకోవాలి, ఏ ఏ రోజుల్లో చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తా అండి. పూజ ఎప్పుడు చేసుకోవచ్చు అంటేనా దేవీ నవరాత్రుల్లో ఈ పూజ ప్రధానంగా చేస్తారండి. ఏ ఏ రోజుల్లో చేసుకోవచ్చు అంటేనా మనం ఏ రోజైనా చేసుకోవచ్చండి ఈ పూజ దేవీ నవరాత్రుల్లో. ముఖ్యంగా విశేషకరమైన రోజులు ఏవంటే బాలా త్రిపుర సుందరి అంటే నవరాత్రుల్లో మొదటి రోజు. ఆ రోజు మనం పిల్లలకి తాంబూలమైన ఇవ్వచ్చండి. పిల్లల్ని పిలిచి, చిన్న పిల్లలు ఉంటారు కదా, టూ ఇయర్స్ నుండి ఈ పూజ ఎవరెవరికి చేయొచ్చు అంటారా? టూ ఇయర్స్ నుండి టెన్ ఇయర్స్ లోపు పిల్లలకి చేయాలండి ఈ పూజ అయితే ప్రధానంగా. ఇంకా ఏమిటంటే మనకి విశేషకరమైన రోజులు ఏ రోజులు అన్నానంటే మనము ఇంకా మూలా నక్షత్రం ఉంది కదా, మూలా నక్షత్రం రోజు కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఏ రోజైనా చేసుకోవచ్చు. మళ్ళీ ఈ క్యాస్ట్ ఆ క్యాస్ట్ అనేది ఏమీ ఉండదండి ఈ పూజకి. ఏ క్యాస్ట్ వారికైనా పూజించవచ్చు మనము. మనం పిల్లలు వచ్చారంటేనే మనకి ఇంటికి దేవునితో స్వర స్వరూపాలండి వాళ్ళు. మా ఇంటికి అయితే లక్ష్మీ, సరస్వతి, పార్వతీదేవి వచ్చారండి మా ఇంటికైతే. వాళ్ళకి ఫస్ట్ మనం పూజ ఎలా చేసుకోవాలి అంటేనా, మనము మెయిన్ వాళ్ళ ఇంటికి వచ్చాక వాళ్ళు కాళ్ళు కడిగి, కాళ్ళు కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, వాళ్ళు నీళ్ళు ఆ నెత్తిని చల్లుకోవాలి. తర్వాత పసుపు పూసి వాళ్ళ పాదాలకి పసుపు పూసి తర్వాత పారాని పెట్టి మనం పూజ ఎలా చేసుకుంటామో అదే విధంగా చేయాలండి. అగరబత్తి తిప్పి మనం నైవేద్యం పెట్టి ప్రసాదం ఎలా పెట్టి పెడతామో అదే విధంగా హారతి ఇచ్చి అదే విధంగా చేయాలండి. వాళ్ళకి ఇంకా బహుమతి అంటారా, ఇష్టమైన వస్తువులు ఏవైనా ఇవ్వచ్చండి వాళ్ళకి. ఆ టైంలో మాత్రం పూజ జరిగే సమయంలో మాత్రం వాళ్ళని ఏడవనీయకుండా చూసుకోవాలండి. ఏడుస్తే మాత్రం అరిష్టం అండి. ఏడవనీయకుండా వాళ్ళకి నచ్చినది ఇచ్చి ఆ సమయంలో మాత్రం మంచిగా చూసుకొని వాళ్ళ దీవెనలు మనం తీసుకోవాలి. తర్వాత వాళ్ళకి ప్రసాదం పెట్టాక తినిపించవచ్చండి. మంచిగా తినిపించి వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టి పెట్టి తర్వాత వాళ్ళ చేతులు కడిగి తర్వాత వాళ్ళకి ఇష్టమైన వస్తువులు ఏవేవి ఉంటాయో అవన్నీ ఇవ్వచ్చండి. ఇందులో గాజులు, వాళ్ళకి దువ్వాన, అద్దము అన్నీ ఇవ్వచ్చండి. చాక్లెట్స్ ముఖ్యంగా పిల్లలకి ఇష్టం ఉంటాయి కదండి, అవి కూడా ఇవ్వచ్చండి. లాస్ట్లో వాళ్ళ ఆశీర్వాదం ఇచ్చే ఇచ్చినాక ఈ పూజ ఇలా.